అందరికీ నమస్కారం. ఈరోజు ఇక్కడ చాముండేశ్వరి అమ్మవారు వెలిసిన ఈ గంగపట్నం దేవాలయం ఎంతో ప్రాముఖ్యత సంతరించుకుంది. దశాబ్దాల కాల కాలాల నుంచి ఈ ఆలయానికి ఎంతో ఘన చరిత్ర ఉంది. అటువంటి ఆలయం కమిటీ చైర్మన్, సభ్యులు ప్రమాణ స్వీకారానికి విచ్చేసిన తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలు, బీజేపీ నాయకులు, కార్యకర్తలు, జన సైనికులు, గంగపట్నం గ్రామ ప్రజలు, చాముండేశ్వరి అమ్మవారి భక్తులకి అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈరోజు ఇందాకే సునీల్ చెప్పినట్టు నేను కోవూరు కాన్స్టిట్యున్సీ ఎమ్మెల్యే అవడం నిజంగా ఎంతో అదృష్టం. ఎందుకంటే ఒకవైపు జొన్నవాడ కామాక్షమ్మ, ఇంకోవైపు గంగపట్నం చాముండేశ్వరమ్మ, రామతీర్థం రామలింగేశ్వర స్వామి, అలాగే గండవరం ఉదయకాళేశ్వర స్వామి అందరూ వెలుచున్న ఈ కోవూరు కాన్స్టిట్యున్సీకి ఎమ్మెల్యే అవడం నిజంగా నా అదృష్టంగా భావిస్తున్నాను. ఈరోజు అలాగే పొద్దున జొన్నవాడ కామాక్షమ్మ కమిటీ ప్రమాణ స్వీకారం చేశారు. ఇప్పుడు ఇక్కడ ప్రమాణ స్వీకారం చేస్తున్నాం. కమిటీ చైర్మన్కి, కమిటీ సభ్యులకి అందరికీ కూడా నేను ఒకటే చెప్తున్నాను, ఒక దేవాలయానికి కమిటీ చైర్మన్ కావాలన్నా సభ్యులు కావాలన్నా అది మనం అనుకుంటే అవ్వదు. ఆ భగవంతుని ఆశీస్సులతో, మీ పూర్వజన్మ సుకృతంతో ఆ దేవుడికి సేవ చేసుకునే అవకాశం మీకు వచ్చింది అని చెప్పి మీరు ప్రతిరోజు గుర్తుంచుకోవాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. అలాగే మీకు ఏదైతే ఈరోజు ఈ బాధ్యతని తీసుకున్నారో ఆ బాధ్యతని సక్రమంగా పాటించాలని, ఇలా ఇక్కడ ఉన్న ఆచారాలని గమనిస్తూ అదేవిధంగా ఆఫీసర్లు చెప్పే సూచనలు తీసుకొని అన్నీ కలిసి సమన్వయపరుచుకొని ఇక్కడికి విచ్చేసే సామాన్య భక్తులకి పెద్దపీట వేసి వాళ్ళకి ఎటువంటి అవసరాలు ఇక్కడ ఉన్నాయో అవన్నీ కూడా మీరు చూసుకోవాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. అదేవిధంగా అమ్మవారి దేవస్థానానికి సంబంధించిన ప్రతి ఒక్కటి ఎక్కడ కూడా అటు ఇటు వెళ్ళకుండా మనం చేయలేము, చేయాలనుకున్నా, ఎందుకంటే ఆమెకు తెలుసు ఏం చేసుకోవాలో. కానీ మనమైతే తప్పుదారులు పట్టించకుండా సక్రమంగా ఈ దేవాలయాన్ని ముందుకు తీసుకెళ్లాలని, మీ కమిటీ ఆధ్వర్యంలో ఇంకా అభివృద్ధి చెందాలని, రాబోయే రోజుల్లో ఇక్కడ ఏం అవసరాలు ఉన్నాయో తప్పకుండా స్థానికులు, అధికారులు, అలాగే దేవస్థాన కమిటీ మండలి సభ్యులు, చైర్మన్ అందరూ కలిసి ఈ గుడిని అభివృద్ధి పదంలో ముందు వైపు తీసుకువెళ్ళాలని చెప్పి మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ, ప్రతి ఒక్కరికి ఆ చాముండేశ్వరి తల్లి ఆశీస్సులు ఉండాలని, గంగపట్నం ప్రజలకి కానీ జిల్లా ప్రజలకు కానీ అందరికీ ఉండాలని, ఈరోజు ఈ కమిటీలు మన మీద నమ్మకంతో మన ముఖ్యమంత్రి chandrababunaidu గారు మేము ఇచ్చిన ప్రతి పేర్లు ఆయన చూసి సెలెక్ట్ చేసి ఇక్కడికి పంపించడం జరిగింది. ఆయన నమ్మకాన్ని, నా నమ్మకాన్ని ఈ కమిటీ సభ్యులు కానీ చైర్మన్ కానీ ఒమ్ము చేయరనే నమ్మకంతో ఆ అమ్మవారి ఆశీస్సులు మీ అందరికీ ఉండాలని అందరికీ మరోసారి కమిటీ సభ్యులకి, చైర్మన్ గారికి శుభాకాంక్షలు తెలుపుకుంటూ అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటాను.